9 లక్షలతో దాదాపుగా 2 కోట్ల పైన సంపాదించవచ్చు. ఉదాహరణ మీకు మొత్తం చూపిస్తే రండి. మనకి ఇక్కడ సార్ ఉన్నారు. సార్, మీ పేరేంటి సార్?
సార్ హాయ్, నా పేరు వచ్చి సుబ్బారావు అండి. నేను ఇప్పుడు Sai properties projects and limited దాంట్లో చేస్తున్నాను. కంపెనీ వచ్చి ఎర్రచందనం మొక్కలు ఫామ్ ల్యాండ్ చేస్తాను సార్ ఇక్కడ. మరి ఎర్రచందనం అంటే ఒక సామాన్యుడికి సాధ్యమా అంటే అది సాధ్యం చేసి చూపించింది ఒకే ఒక company, Sai properties and project limited sir. అది ఇప్పుడు వచ్చేసి కంపెనీ 6,000 ఎకరం వరకు సాగు చేస్తుంది. 54వ వెంచర్ నడుస్తుంది సార్ కంపెనీలో వచ్చేసి. ఈ వెంచర్ మెయిన్ ముఖ్యం ఏంటంటే ఎర్రచందనానికి మన కంపెనీ ఏదైతే మాట చెప్తుందో ఆ మాట నిలబెట్టుకుంటుంది. ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ మనకి ఒక రైతుగా మనకి మన కంపెనీలో రావచ్చు, మంచిగా కోట్లు కోట్లు సంపాదించుకోవచ్చు సార్ దీని ద్వారా. అది ఎలాగంటే మనం ఒక పావు ఎకరం దీంట్లో కనుక మనం ల్యాండ్ కొన్నాము అంటే ఆ ల్యాండ్కి వచ్చేసేసి మన కంపెనీ వాళ్ళు లీజుకి తీసుకుని 10 సంవత్సరాల్లో దాంట్లో మొక్కలు వేసి 10 సంవత్సరాలు వాళ్ళే దాన్ని పెంచి దాన్ని కటింగ్ వచ్చిన తర్వాత కటింగ్ పర్మిషన్ కూడా తీసుకుని దాని మీద వచ్చి ఇన్కమ్ నేరుగా కస్టమర్కే ఇచ్చేలాగా మన కంపెనీ అనేది ప్రాసెస్ చేస్తుంది సార్. చాలా అద్భుతమైన వెంచర్ సార్ ఇది. మీరు కూడా చూడొచ్చు మొక్కలు ఎలా పెంచుతుంది ఏంటనేది. ఇది వచ్చేసి 7 సంవత్సరాలు సార్, SKG 1 sir ఇది. అంటే సాయి కార్తికేయ ఫస్ట్ వెంచర్ సార్ ఇది. ఈ వెంచర్ స్టార్ట్ చేసేసి 6 సంవత్సరాలు అవుతుంది. మొక్కలు మీరు చూడొచ్చు ఎంత గ్రోత్ ఉందో ఏంటనేది. మన కంపెనీ ఏదైతే చెప్తుందో దాని మీద నిలబడి కస్టమర్కి నష్టం లేకోకుండా ముందుకు తీసుకెళ్తుంది సార్. ఆల్రెడీ ఇక్కడ మా కస్టమర్ కూడా వచ్చారు సార్, వెంచర్లో ఆల్రెడీ తీసుకున్నారు. ఒకసారి మేడం గారి అభిప్రాయం కూడా తెలుసుకోండి సార్.
చెప్పండి మేడం, మీరు ఎంత పెట్టి కొన్నారు, ఎప్పుడు కొన్నారు, ఏంటి అని చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చామో కూడా చెప్పాలిగా.
మొత్తం చెప్పండి, మీ పేరేంటి మొత్తం చెప్పండి.
మాది ఏలూరు అండి, ఏలూరు నుంచి వచ్చాము. మరి ఇక్కడ సాయి ప్రాపర్టీస్ మొక్కలు ఎర్రచందనం ఉందన్నారు. అది అసలు ఎలా ఉంటుందో ఏంటో చూద్దామని వచ్చాము. చూసాము. ఇక్కడ మెయింటెనెన్స్ అది బాగా మాకు నచ్చి మేము ఎమ్మటే తీసుకున్నాము. ఒక పావు ఎకరం ఒక 9 లక్షలు పెడితే మనకి ఈఎంఐ కూడా ఉంది. ఇక్కడ ఈఎంఐ సదుపాయం ఉందన్నారు. దాన్ని బట్టి మేము ముందుకు రాగలిగాము. ఈఎంఐ సదుపాయం బట్టి ముందు ఒక 5 లక్షలు కట్టుకుంటే మనం ఒక 9 లక్షలు పెట్టుకున్నామంటే దాదాపు 2 కోట్లు తీసుకోవచ్చు, 3 కోట్ల పైన తీసుకోవచ్చు 10 సంవత్సరాల తర్వాత.
చూస్తున్నారు కదా, 9 లక్షలతో 2-3 కోట్లు సంపాదించే మార్గం ఏదంటే అది ఓన్లీ ఎర్రచందనం మాత్రమే. దీనికి నిదర్శనం చూడండి ఒకసారి, ఎంతమంది కార్లు వేసుకుని ఎంతమంది వస్తున్నారు చూడండి. వాళ్ళంతా కస్టమర్లే అండి. అదిగో దాదాపుగా లోపల కొన్ని వందల మంది ఉన్నారు. ఓన్లీ ఎర్రచందనం మీదే ఇంత సంపాదించవచ్చు అని చాలా తక్కువ మంది తెలుసు ఈ విషయము. ఈ విషయాన్ని తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఉదాహరణ చెప్పారు కదా మా సార్ గారు మొత్తం మీకు వివరంగా చెప్పారు. అసలు ఎర్రచందనం అంటే ఏంటి, అసలు ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుంది అనేది మొత్తం క్లియర్గా చెప్పారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా కాంటాక్ట్ అవ్వండి. మీకు అసలు ఎట్టా కొనాలి, ఎట్లా ప్రాసెస్ ఏంటి మొత్తం మీకు క్లియర్గా మీకు చెప్పేస్తాము. ఓకేనా సార్?
సార్
ఇంకేమన్నా చెప్పాలనుకుంటారా మా వ్యూస్కి?
రేపొద్దున పిల్లల భవిష్యత్తు గురించి
ఏ డౌట్ ఉన్నా సరే డైరెక్ట్గా కాల్ చేస్తే, ఆ స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి కాల్ చేస్తే మీకు మొత్తం పూర్తి వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది sir. Thank you sir.
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఆ ఫోన్ చేస్తే మేము క్లారిటీగా మీకు మొత్తం చెప్పేస్తాము. Okay, thank you, thank you so much. మీరంతా రేపటి రోజు కోటీశ్వర అవ్వాలంటే, కోట్లు సంపాదించాలంటే ఎర్రచందనం మీద పెట్టుబడి పెట్టండి, కోట్లు సంపాదించండి.
ఎస్.
ఎస్.